అందరికీ నమస్కారం. నా పేరు వరసాల శ్రీనివాసరావు, విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ సభ్యుడిని. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించాలని, సెయిల్లో విలీనం చేయాలని నేటికి 1388 రోజులుగా విశాఖ ఉక్కు కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, ఈ ప్రాంత ప్రజానికం, ఉమ్మడి తెలుగు ప్రజలు అలుపెరిగిన పోరాటం చేస్తున్న విషయం మీకు అందరికీ తెలిసిందే. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించాలని చెప్పి కోరుతున్న ఈ పోరాటానికి మద్దతుగా రేపు డిసెంబర్ 1 ఆదివారం ఉదయం 11 గంటలకు కూర్మానపాలెం దీక్షా శిబిరం స్టీల్ ప్లాంట్ ప్రధాన కూడలి దగ్గర బహుజన సమాజ్ పార్టీ బహుజన ధర్నా పేరుతో పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుండి బస్సు యాత్రగా వేలాది మంది తరలి వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు, ఉక్కు ఉద్యోగులు, అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానంగా నిర్వాసితులు, నిర్వాసిత యువత, విద్యార్థులు, యువజన సంఘాలు, మహిళా సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొని సభను విజయవంతం చేయడం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మరొక్కసారి విశాఖ ఉక్కు బాణీని వినిపించవలసిన అవసరం ఉందని చెప్పి గట్టిగా నమ్ముతూ విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ తరఫున అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే నేటికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో గత 2-3 నెలలుగా ఉత్పత్తి కొంత మెరుగుపడింది. 2 బ్లాస్ట్ ఫర్నేసుల్లోని 13,000 నుంచి 14,500 మెట్రిక్ టన్నుల వరకు లిక్విడ్ స్టీల్ అయితే వస్తుంది. అలాగే గత నెల 1,300 కోట్లు సేల్ జరిగింది. ఈ నెల క్యాష్ అడ్వాన్స్ రూపేణ 1,300 కోట్లు ఈ రోజుకి కలెక్షన్ జరిగింది. అలాగే 1,200 కోట్ల రూపాయలు సేల్ జరిగింది. ఇన్ని జరిగిన గత 6 నెలలుగా కాంట్రాక్ట్ ఉద్యోగులకి వేతనాలు ఇవ్వలేదు. అలాగే సిఎస్ఎఫ్ వారికి కానీ, హోంగార్డ్స్ కానీ, అనుబంధ సంస్థలు ఉన్న వారికి కూడా వేతనాలు ఇవ్వట్లేదు. అలాగే ఉక్కు ఉద్యోగులకు, అధికారులకు, కార్మికులకు కూడా 35%, 30% చొప్పున అరకొరగా జీతాలు ఇస్తూ గత 2 నెలలుగా యాజమాన్యం అనేక ఇబ్బందులు గురి చేస్తుంది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడబలుక్కుని ఒక పక్క ఉత్పత్తి జరుగుతుంది, రెండో పక్క సేల్స్ బాగానే ఉన్నాయి, అన్నీ జరుగుతున్న కార్మిక వర్గాన్ని పూర్తిగా నట్టేట ముంచాలి, భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పి ప్రయత్నం చేయడం అన్నది దుర్మార్గమైన అంశం. ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ప్రస్తుతం జరుగుతున్నటువంటి అనిశ్చితని, వివక్షతను పూర్తిగా రూపుమాపాలని చెప్పి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇప్పటికే తెలియజేయడం జరిగింది. అయినా పరిస్థితిలో ఏ ఒక్కటి కూడా ముందుకు జరగని పరిస్థితి, మార్పు రావట్లేదు. రేపు సమావేశంలో బీఎస్పీ పార్లమెంటు సభ్యులు కూడా పాల్గొంటారు కాబట్టి రేపు వచ్చే ఈ జరుగుతున్న పార్లమెంటు సమావేశాల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అంశాలని ఉభయ సభల్లోనూ కూడా లేవనెత్తాలని చెప్పి వారి ద్వారా విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ కోరుతుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగుతుందని ప్రధానమంత్రి క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నాం మేము, ఇది ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగుతుందని ప్రకటన చేసే వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగుతుంది. త్వరితగతిన ఆయన ప్రకటన చేయాలి. పరిరక్షణ పట్ల అనేక మంది పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు తలో దారిలో మాట్లాడుతూ అనేక రకాలుగా అవహేళనగా మాట్లాడుతున్నారు. ఆల్రెడీ ప్రైవేటీకరణ ఆగిపోయిందని ఒక పక్క చెబుతూ, రెండవ పక్క వీరు ఆలోచన చేయలేకపోతున్నారని చెప్తున్నారు. ఇది దుర్మార్గమైన అంశం. Visakhapatnam steel plant disinvestment committee parliamentary affairs 2021 జనవరి 27న ప్రకటించింది. ఆ ప్రకటనను వెనక్కి తీసుకుంటున్నట్లు ప్రధానమంత్రి స్వయంగా ప్రకటించవలసిన అవసరం ఉంది. ఇది నీతి ఆయోగ్ నుంచి పూర్తిగా సభ్యులుగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎంపీలు అక్కడ వారితో మాట్లాడి దీన్ని వెనక్కి తీసుకుంటున్నట్టుగా ప్రకటించినట్లయితేనే పూర్తి స్థాయిలో ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగుతుందని ఆ దిశగా ప్రకటన రావాలని చెప్పి కోరుకుంటూ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి దీనిపై దృష్టి సారించాలి. త్వరితగతిన కార్మికుల, ఉద్యోగుల వేతనాలు ఇవ్వాలి, ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నా. Thank you very much.